హలో అండి, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఇది వచ్చేసి వీడియో ఏంటంటే sarvapindi చేశానండి నేను. తెలంగాణ స్పెషల్ బాగా ఫేమస్ కదా ఇది వచ్చేసి. సో నేనైతే ఆంధ్ర అనమాట. సో ఎలా ఉంటుంది ఏంటంటే ఎప్పటి నుంచో టూ ఇయర్స్ నుంచి ట్రై చేద్దాం అయితే అనుకుంటున్నాను. బట్ ఏంటంటే సరిగ్గా రాదేమో, సరిగ్గా కుదరదేమో అని వేస్ట్ అయిపోద్దేమో అని చెప్పేసి చేయలేదన్నమాట. ఎలా అయినా సరే ఈరోజు డేర్ చేసి చేయాలని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. ముందుగా అయితే సొరకాయ అయితే విధంగా చక్కగా తొక్క తీసేసి తురిమి పక్కన పెట్టుకుని దాంట్లోనే పచ్చెనపప్పు అయితే వేసాను. ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచితే పచ్చెనపప్పు కూడా నానిపోయింది అనమాట. పిండిలో వేరుగా నానబెట్టలేదు నేను. ఇంకా దీంట్లో అయితే నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలను అల్లం అనమాట. ఇవన్నీ బాగా దంచేసేసి వే దీంట్లోనే వేసుకున్నానండి. కచ్చాపిచ్చిగా రోట్లో అయితే దంచాను అనమాట. నెక్స్ట్ అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసాను. ఇంకా అదేవిధంగా ఏంటంటే కొద్ది కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారము అవన్నీ వేసేసుకున్నాను కొద్దిగా టేస్ట్ కోసం అనమాట. ఇవన్నీ వచ్చేసేసి సరిపడవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా బియ్య పిండి ఉంటుంది కదండి, సో అదంతా కూడా వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చక్కగా పిండి కలిపేసేసి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసి అంతా సెట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే ఏదో నాకు తెలిసింది నేను యూట్యూబ్లో చూసే చేశాను అనమాట. కానీ బాగా వచ్చింది అనమాట. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చేసుకుంటారని చెప్పేసి ప్రాసెస్ అయితే చూపించాను, చక్కగా సింపుల్ వేలో అయితే చూపించాను అనమాట. ఇంకా ఇవన్నీ వేసేసాక నువ్వులు మెయిన్ అనమాట, మర్చిపోయాను. సో నువ్వులు ఒకటిను వేయించిన పల్లీలు ఉంటాయి కదా, పొట్టు తీసేసి ఆ పల్లీలు కూడా వేయాలి. సో నేను లాస్ట్లో వేసాను అనమాట. క్లిప్ అనేది చూపిస్తాను చూడండి. చక్కగా బియ్యం పిండి, పల్లీలు, నువ్వులు కూడా వేసేసి బాగా అయితే పిండి మిక్స్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇది తెలంగాణ వాళ్ళైనా అంటే వాళ్ళు బాగా చేస్తారేమన్నమాట. ఇంకా మనకంటే బాగా చేస్తారంటే వాళ్ళకి ప్రతిదీ అలవాటు ఉంటుంది కదా, కొలతలు కానీ, సో ఏది ఎలా వేయాలి ఎంత వేయాలి అనేది వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా. బట్ మనం కూడా ఒకసారి చేసుకుంటా ఉంటే ఇంకా నెక్స్ట్ టైం ఈజీ అవుతుంది. సో బాగుంది అనమాట. దీన్ని ఇంకా టీలో ముంచుకుంటే బాగుంటుంది అంటారు. బట్ ఆ రోజు నాకు ఇంట్లో పాలు లేక నేను టీ అయితే పెట్టలేదు అనమాట. సో మీరు ఏమైనా ట్రై చేయాలనుకుంటే ఇది తర్వాత ట్రై టీలో అట్ట పెట్టుకు తినండి, చాలా బాగుంటుంది అనమాట. సో నాకు వేడి వేడిగా కంటే చల్లారాగైతే బాగుంది టేస్ట్ కూడా. ఇంకా ఈ విధంగా అయితే ముద్దలు చూసారు, ఈ విధంగా పిండి ఇలా ఉంటే అయితే ఖచ్చితంగా సరిపోతుంది అనమాట మనకైతే. మరీ లూజ్గా ఉన్నా కూడా బాగోదనమాట. మనకి చెక్కలు చేస్తాం కదా మన సైడ్ ఆంధ్ర వాళ్ళం, సో చెక్కల పిండిలాగా సేమ్ అలా కలుపుకుంటే ఖచ్చితంగా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏదైనా అట్ల పెనం మీద అయితే ట్రై చేశాను ఫస్ట్ అనమాట. ఇలా అట్ల పెనానికి ఆయిల్ స్ప్రెడ్ చేసి దానికి వచ్చేసేసి పిండి ముద్దను ఇలా పెట్టి చెక్కలాగా వత్తాలన్నమాట. వత్తి మధ్య మధ్యలో హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. నేను ఒక పెనమే కాకుండా నార్మల్ మూకిళ్ళు అవి ఉంటాయి కదండి, సో ఆ వాటిలో కూడా ట్రై చేశాను ఒకటి, అది కూడా సేమ్ బాగా వచ్చింది. రెండు కూడా సేమ్ టేస్ట్ సేమ్ క్వాంటిటీలో వచ్చాయన్నమాట. ఇంక విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా పోయిన స్టవ్ మీద అయితే ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లోనే పెట్టి చేసుకోండి. టైం కొద్ది లేట్ అయినా కానీ సిమ్లో పెట్టుకుంటే మాకు కరెక్ట్గా వస్తుంది, లేదంటే పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే కొద్దిగా తేమ ఉంటుంది కదండి సొర సొరకాయలు, సో అదంతా సరిపోతుంది, చక్కగా వే వేగిపోతుంది అనమాట. చక్క పైన ఒక మూత పెట్టేసేసి కొంచెంసేపు ఉడికిన తర్వాత చూసుకుంటూ మధ్యలో ఉంటే మనకు తెలిసిపోతుంది తెలిసిపోతుంది అనమాట. కాలిన తర్వాత నెక్స్ట్ ఇంకో వైపు కూడా కాల్చి తిప్పుకోవాలి. సో ఒకళ్ళు ఒకవైపు కాలుస్తారు, సో నాకు రెండు వైపులు కాలిస్తే బెటర్ అని అనిపించింది అనమాట. ఇంకా రెండో వైపు కూడా మొత్తం అయితే ఈ విధంగా రెండు వైపులా తిరిగేసేసి కాల్ చేసుకున్న తర్వాత తిన్నామండి. చాలా బాగుందన్నమాట. వేడి వేడిగా కాకుండా మరీ చల్లారిపోయినాక కాకుండా మీడియంగా ఉంటుంది కదా, సో గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా కరకరలాడితే క్రిస్పీగా భలే ఉంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా పెడితే పిల్లలు కానీ ఎవరైనా కూడా ఇష్టంగా తింటారనమాట.
నాకైతే చాలా బాగా నచ్చింది. సో నా పర్సనల్గా చెప్తున్నాను. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, బట్ కరెక్ట్గా చేస్తే బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా చేసినవి ఎలా ఉన్నాయో మీకు నచ్చితే కనుక ఇలా మన వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎంతసేపు మన వీడియో చేసిన చాలా thanks అనమాట ప్రతి ఒక్కరికి. సో నేను కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, మీ అందరూ నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ సొరకాయ సరవపిండి విషయంలో అయితే మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఎవరైనా ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇదైతే. మళ్ళీ ఈసారి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను. అంటూ then bye bye.